అయ్యా చంద్రబాబు నాయుడు గారు, డ్రైవర్లకి ప్రతి సంవత్సరం 15,000 వేస్తున్నాను అంటున్నారు. ఈవీ లైసెన్స్ కలిగిన వాళ్ళకి 20 లక్షలు ఇన్సూరెన్స్ బీమా పెడతానంటున్నారు. మళ్ళీ డ్రైవర్లకి అన్ని రంగాలుగా ఆదుకుంటామని చెప్పి అంటున్నారు. మరి ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు, మీకు చేతులెత్తి మొక్కుతున్నాం, డ్రైవర్లకి సబ్సిడీ లోన్లు పెట్టి ఆ లోన్లు డ్రైవర్లు ఓనర్లు అయ్యేలాగా ఈ అద్భుతాన్ని కల్పించండి అయ్యా మీరు.
అదే మాదిరిగా డ్రైవర్ సాధికార సంస్థ పెట్టి వాళ్ళకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటివి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్ కి, టాక్సీ డ్రైవర్ కి, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి lorry tipper owner, tipper driver కి 15,000 రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తాం ఆల్ డ్రైవర్స్ కి. జీవో నెంబర్ 21 ఇది ఫైన్లు భారం తగ్గించడానికి రద్దు చేసి మళ్ళా ఫ్రెష్ గా తీసుకొస్తాం. గ్రీన్ ట్యాక్స్ కూడా తగ్గిస్తాం. అసంఘటిత రంగ కార్మికుల కోసం చంద్రన్న బీమా మళ్ళా తీసుకొస్తాం. భవన నిర్మాణ బోర్డు పునరుద్ధరిస్తాం. ముఠా కార్మికుల సంక్షేమానికి ప్రత్యేకమైన బోర్డు కూడా తీసుకొస్తాం. మళ్ళీ ఇన్సూరెన్స్ చంద్రన్న బీమా పథకాన్ని తీసుకొచ్చి సహజ మరణానికి 5 లక్షలు, యాక్సిడెంట్ చనిపోతే 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. ఫస్ట్ టైం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొస్తున్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తాం. 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇప్పిస్తాం.